Yadadri Bhuvanagiri జిల్లా అనంతపురం ముద్దుగుబ్బ సీఐ శ్యామ్ రావు పుట్టినరోజు సందర్భంగా అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనాథాశ్రమం నిర్వాహకులు మాట్లాడుతూ సీఐ శ్యామ్ రావు లాగా అందరూ సహకరించాలని కోరారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
ఈరోజు ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ పరిగి శ్యామరావు గారి పుట్టినరోజు సందర్భంగా వీరి మిత్రులు పిఎస్ఆర్ యువసేన అనంతపురం సభ్యులు ఈ రోజు మన ఆశ్రయ అనాథాశ్రమం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ పరిగి శ్యామరావు గారు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మనందరి దీవెనలు శ్రీ పరిగి శ్యామరావు గారికి వారి కుటుంబానికి ఉండాలని కోరుతూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday to you, happy birthday Shyamrao sir, happy birthday, happy birthday sir, happy birthday sir, happy birthday sir.